హాయ్ అండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ బ్యాడ్ న్యూస్ గుడ్ న్యూస్ కూడా. నేను ఇండియా వెళ్తున్నానండి. మీరు నన్ను సపోర్ట్ చేసినందుకు, నా వీడియో లైక్లు కొట్టినందుకు, నన్ను ఫాలో అయినందుకు చాలా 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 thanks అండి. మళ్ళీ వస్తాను త్వరలోనే, జస్ట్ ఒక రెండు నెలలు నెల, సరేనా? కొంచెం ఇంటికాడ కొంచెం ఇబ్బంది గురించి, ప్రాబ్లం గురించి వెళ్తున్నాను. నా గురించి ప్రేయర్ చేయండి ముఖ్యంగా, సరేనా ఫ్రెండ్స్? నేను ఎవరినన్నా తప్పుగా మాట్లాడుంటే I'm sorry అండి, నా ఫాలోవర్స్ మటుకి. నేను ఎప్పుడూ ఎవరిని తప్పుగా మాట్లాడలేదు, అది మీకు కూడా తెలుసండి. ఎలా ఉన్నారు ఏంటి, మీ ఫ్యామిలీ ఎలా ఉన్నారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నారు, అందరూ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు? కానీ ఈరోజు అయితే నైట్ ఫ్లైట్ కన్నా వెళ్తాను, లేదంటే రేపు అన్నా అవుతుంది. అయితే టికెట్ కన్ఫామ్ అయిపోయింది, టికెట్ తీశారు కానీ ఎనిమిది గంటలకి ఐదు గంటలకి చెప్తానన్నారు. సరేనండి, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, హ్యాపీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటంటే నేను నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి విషెస్తో నేను క్షేమంగా చేరుకోవాలని మీరందరూ ప్రే చేయండి, సరేనండి. కానీ ఎవరినైనా ఏదైనా తప్పుగా నాకు తెలియకుండా నేను ఏదైనా మాట్లాడుంటే I'm sorry అండి, సరేనా సార్? సరేనా ఫ్రెండ్?